ఎంతోమంది గురువులు చెప్పినటువంటి రత్నాలు, ముత్యాలు మీరు ఎన్నో సంచులు తీసుకొచ్చి దాచిపెట్టుకున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవి తీసుకెళ్ళి మీరు కూడా ఇంటి దగ్గర చెప్పిన గురువులు చెప్పినటువంటి ఆణిముత్యాలు, వజ్రాలు, వజ్ర వైడూర్యాలు ఎవరు ఎంత తీసుకుంటారో అది మీ ఇష్టం. ఇప్పటి వరకు ఎంతోమంది గురువులు చెప్పారు. ఒక్కొక్కళ్ళు ఒక్కో రీతిలో, ఒక్కో దారిలో, కొత్త పొలానికి ఏ రూట్ అనేది ఎలా ఉందో అటు నుంచి వచ్చినట్టు, ఇలా షార్ట్ కట్లో వచ్చినట్టు, అలా నేను కూడా మీకు షార్ట్ కట్లో చెప్తాను, చాలా దూరంగా కాకుండా. కొత్త కొత్త దారులు చాలా ఉన్నాయి, కానీ షార్ట్ కట్లో అసలు నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, అసలు ఈ సృష్టి ఏంటి, ఈ నాటకం ఏంటి, ఈ నాటకంలో నా పాత్ర ఏంటి అనేది మెయిన్. బయట సినిమాలో కనుక వాళ్ళ యాక్షన్ ఎంతవరకు ఉంటుందో ఆ తర్వాత వాళ్ళ డ్రెస్ తీసేసి వెళ్ళిపోతారు. అలానే ఈ సృష్టి అనే నాటకం మీద మనం కూడా పాత్రను అభినయించడానికి వచ్చాము. మరి ఈ పాత్ర ఎంతవరకు జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, త్వరలో ఏం జరగబోతుంది, భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలుసుకొని మనం గురువులు చెప్పినటువంటి ఈ మహా గని, ప్రతిరోజు గనులకు అవకాశం లేదు. ఎప్పుడో ఒకసారి సీజన్ బిజినెస్ చేసినట్టు, బయట బిజినెస్ చేసినట్టు ఎప్పుడో ఒకసారి ఈ సీజన్ వస్తుంది. ఈ సీజన్ అప్పుడే బిజినెస్ చేసినట్టు ఇది కూడా జ్ఞానం అనే బిజినెస్ మంది. అన్ని చోట్ల ఇది దొరకదు. అది దొరికినా దీన్ని అనుభవపూర్వకంగా దీన్ని లోపల అంతరాత్మలో నిలుపుకొని దాన్ని జాగ్రత్తగా పెట్టుకొని, చిన్నపిల్లగాడు కనుక హోంవర్క్ రాసినట్టు మనం కూడా జాగ్రత్తగా దీన్ని అభ్యాసం చేస్తే మన జీవితాలు ధన్యమవుతాయి అని చెప్పి నేను కోరుకుంటూ, ప్రతి ఒక్కళ్ళు ఎవరెవరు ఏ గురువు గారు నాకు చెప్పారు, దాంట్లో ఏమేం చెప్పాడు, ఏ గురువు గారు నాకేం చెప్పాడు, ఆ పాయింట్లో ఏమన్నా అర్థం ఏమిటని తెలుసుకొని విచారిస్తే తప్ప ఇది ఈ మనసులో అంతరాత్మలో కూర్చోదు, అంత సామాన్యం కాదు. ఎందుకంటే రోజు తింటున్నాము, రోజు పోతుంది అది, కానీ ఇది పోయేది కాదు, కానీ నిలబడదు ఇది. మరి ఎలా నిలబెట్టుకోవాలి అనేది మనం తెలుసుకోవాలి. మరి టన్నులు టన్నులు వింటున్నాం ఎన్నోసార్లు కాదా జ్ఞానం, ఎన్ని టన్నులు టన్నులు, కానీ అది బరువు. ఏది తినే ఆహారం అయితే టన్నులు టన్నులు తింటాం, కానీ అది ఉంటుందా, వెళ్ళిపోతుంది. కానీ ఈ జ్ఞానం టన్నులు టన్నులు కొన్ని గురువులు మనకి ఇస్తూ ఉన్నారు. కానీ మరి ఇది ఎలా దాచిపెట్టుకోవాలి?
అనేది విచారణ సాగర మదనం చెయ్యాలి. అయితే మరి ఎలా జారిపోతుంది మరి ఇది? వస్తున్నాం, వింటున్నాం, వస్తున్నాం, వింటున్నాం, తింటున్నాం, పోతున్నాం, వింటున్నాం, అలా జరిగిపోతుంది. మరి ఇది ఎంతకాలం మరి అనేది విచార సాగర మదనం మనం చెయ్యాలి. దీంట్లో కూర్చోబెట్టాలంటే మనం ఏం చేయాలి మరి అనేది మనం దృఢ సంకల్పం చేయాలన్నమాట. ఏ సంకల్పం చేయాలి? దృఢ సంకల్పం చేయాలి. అసలు ఎందుకు ఇది ఈ జ్ఞానం వీళ్ళందరిలాగా నేను కూడా ఈ స్టేజీ పైకి వచ్చి చెప్పలేనా అనే కసి అందరిలో పుట్టాలి. అప్పుడు కానీ ఇక్కడికి వచ్చి మీరు కూడా చెప్పగలరు, ఈ జ్ఞానాన్ని మీరు కూడా పంచగలరు. అందరికి అనిపిస్తుంటది, అబ్బా వాళ్ళే దానం చేస్తున్నారు, వీళ్ళు దానం చేస్తున్నారు, బయట కూడా దానాలు ఎన్నో చేస్తున్నారు కదా, మరి నేనెందుకు చేయకూడదు అనేది మనసులో గట్టి పట్టు పట్టాలి. మరి ఆ పట్టు ఎట్ట పట్టాలి? ఏదో బయట కనుక చెయ్యి పట్టుకున్నంత ఈజీ కాదు ఇది. పాదరసం జ్ఞానం అంటే ఏంటిది? పాదరసం. పాదరసం అంత ఈజీగా చేతిలో ఉండదు, అది జారిపోతూనే ఉండదు. మరి ఆ పాదరసాన్ని బయట ఏం చేశారు తెలుసా? ఒక థర్మామీటర్లో పెట్టారు. మరి థర్మామీటర్ ఏంటంటారు? మన మనస్సు అంతరాత్మలో ఉన్న మనసులో ఈ థర్మామీటర్లో కూర్చోబెట్టాలి ఈ జ్ఞానం అనే ఖజానాని. అప్పుడు కానీ ఇది కూర్చొని ఎక్కువైందా తక్కువైందా, జ్వరం ఎక్కువైందా జ్వరం తక్కువైందా, ఇలా చూసుకుంటూ మనం పెంచుకోవాలా. ఇప్పుడు తగ్గిందా ఈ జ్ఞానం, ఎంతవరకు విన్నాం, ఎంత స్టాక్ ఉంది అనేది ఎప్పటికీ అప్పుడే ప్రతిరోజు దీన్ని చెక్ చేసుకోవాలి, చేంజ్ చేసుకోవాలి. చెక్ అండ్ చేంజ్ ప్రతిరోజు చెక్ చేసుకోవాలి. అయితే మరి లోపల ఈ జ్ఞాన ఖజానా మరి ఏం పెట్టుకోవాలి లోపల? అసలు మెయిన్ నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, మరి నాకు తండ్రి ఎవరు, ఆ తండ్రి ఎక్కడుంటాడు, మరి నేను ఎక్కడ ఉంటున్నాను ఇప్పుడు? ఇది మన ఆట. కానీ ఈ ఆట అయిపోగానే ఎక్కడికి వెళ్ళిపోతాం అనేది ఏం అర్థం కావట్లా. మరి ఈ శరీరంలో నేను ఎక్కడున్నాను? మరి ఈ శరీరం నాది కాదంటున్నారు అందరూ. మరి ఈ శరీరంలో ఉండేది నేను ఎవరిని? ఎవరిని నేను? గుర్తొచ్చిందా? చెప్పండి, కొంచెం చెప్పండి. ఆత్మ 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 ఆత్మ, రోజు అన్నం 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 అన్నట్టు, రోజు భోజనం కనుక అన్నం కూర తిన్నట్టు ఈ ఆత్మను కూడా మనన చింతన చేయాలన్నమాట. దాన్ని ఏమంటారు? ధారణ. ధారణ జరిగితే ఏమైంది? లోపల అంతరాత్మలో ఈ జ్ఞానం కూర్చోబడుద్ది. ఏదో ఒక రోజు ఇది ఇన్నంత మాత్రం ఇది కూర్చోదు, అంత ఈజీ కాదు. ఇది పాదరసం, పట్టుకుంటే చిక్కేది కాదు. ఇది కూర్చోబెట్టాలంటే దీన్ని ఏం చేయాలి? ఇంటికెళ్ళి బయట కనుక గేదెలు కనుక లోపలేసుకొని నెవరేసినట్టు దీన్ని గురుగారు ఏం చెప్పారు, ఆ గురుగారు ఏం చెప్పారు, ఈ గురుగారు ఏం చెప్పారు, వెరైటీ వెరైటీ ఖజానాలు ఇస్తున్నారు, వెరైటీ వెరైటీ స్వీట్లు పెడుతున్నారు, వెరైటీ వెరైటీ హాట్లు పెడుతున్నారు. ఇక్కడ మరి తీసుకొని వెళ్ళిపోవద్దా? మరి దాచుకోవాలి. రోజుకో స్వీట్ తీసుకొని రోజుకోటి తినాలి. ఒకేసారి తినలేము, ఇది అంత ఈజీ కాదు ఈ జ్ఞానం.
అదైతే చాలు చాలు అంటాం. కానీ ఇది మీరు ఎంత ఎన్నా ఎంత స్టాకు పెట్టుకున్నా జారిపోతూనే ఉంటది. మరి జారిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ట్రిక్ తెలుసుకోవాలి కదా. నేను కూడా ఇట్లా అనుకోండి, మీలాగానే విన్నాను నేను కూడా గురుగారు చెప్పేప్పుడు, నాగేంద్ర స్వామి గారు కూడా ఏందబ్బా ఈ గురుగారు చెబుతాను, నేను కూడా ఎందుకు చెప్పకూడదు అనేది కసి పట్టాను నేను. చూశానంటే నేను ఏదైనా వదిలిపెట్టను. చిన్నప్పుడు కూడా అంటే ఈత కొట్టొద్దు ఈత కొట్టొద్దు అంటది అమ్మ. ఏం అమ్మ ఈత కొడితే వాళ్ళందరూ బతుకున్నారు, నేను ఎందుకు బతుకున్నాను? దూకేసాను బయలు ఒకేసారి. బయటకు వచ్చేసాను, కిందకు పోయి అడుక్కు పోయి పైకి లేపాను. ఈలో పక్కన వాళ్ళందరూ బయటికి తీశారు. ఈ అమ్మగారు ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా ఈత కొట్టదు, ఏమో తెలుసు ఈత కొట్టొద్దు అంటే ఈత కొట్టుద్ది, వీడు ఈతకే పోతాడని. కానీ నేను మాత్రం నా కసి ఏది వద్దంటే అదే చేస్తాను. ఇప్పుడు కూడా ఈ జ్ఞానంలో కూడా గురువుగారి దగ్గరికి చూసాను, 10 రోజులు చూశాను. గురువుగారు కరెక్ట్గా ఈ ఊర్లో అక్కడక్కడ తిరుగుతుంటాం. మరి నన్ను గురుగారు స్కూల్కి తీసుకెళ్ళినట్టు వెళ్ళు రారా రే కొంచెం రారా అంటది. బుర్ర తింటుందిరా బాబు, ఇది ఏదో ఉంది ఈమెకి టేస్ట్ తగిలింది, నాకు కూడా ఏదో టేస్ట్ తగిలిస్తుంది, నేను కూడా సరే పోయి చూద్దాంలే అని చెప్పి ఒక 2-3 రోజులు అలా వెళ్ళాను. నేను కూడా పక్కన కూర్చున్నా. ఓ చిన్నగా స్వీట్ స్మెల్ వచ్చినట్టు వస్తుంది. ఇక చెవుల్లో పడ్డది, ఇక చూసుకో నా సామిరంగా, ఇక స్వీట్ల మీద స్వీట్లు తిన్నట్టు నేను కూడా ఏందబ్బా ఇది, ఏందబ్బా ఇట్లా ఉంటుంది ఏంది, ఇక చూసుకో అమ్మగారి కన్నా నేను పోవటం ముందు మొదలు పెట్టినా. ఈడేడు ఎక్కడ కనపట్లేదు అంటే ఈత కొట్టినట్టు నేను గురుగారి దగ్గరికి వెళ్ళేవాడిని. నేను కూడా ఏందబ్బా ఎంత రుచిందా దీంట్లో, అలా ఇంటూ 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 ఉంటే ఇంకేముంది, గురువుగారి దగ్గర సేవ చేయటం. అక్కడ కూడా శాంతినగరంలో 20 సంవత్సరాల క్రితం అక్కడ పాపం గురుగారికి ఏం లేదు గుడిసె, అయినా కానీ అక్కడ మట్టి తవ్వటం అవి తవ్వటం సేవ చేసేవాడిని. చీమలు కూడా తెగ్గు.